హాయ్ మిత్రమా, మరి యూట్యూబ్ నేను స్టార్ట్ చేసి అయితే ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు స్టార్ట్ చేశాను. దాదాపుగా మూడు నెలలు పూర్తయి నాలుగో నెలలో నాలుగో నెలలు వచ్చేసింది. అయినా కూడా ఎంత స్పీడ్గా చక్కగా నన్ను ఆదరించి మరి ఎంతో మరి ప్రేమిస్తూ ఉన్నారు. చక్కగా వీడియో నా వీడియోలను చూస్తున్నారు, నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు, చక్కని కామెంట్స్ కూడా పెడుతున్నారు మిత్రమా. ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి అంత మా అంతేకాదు మిత్రమా, మరి నేను ఇంతమంది సబ్స్క్రైబర్లు ఈ వారం రోజులో ఒక చిన్న వీడియో చేశాను. అదేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్తే, తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తే తమ్ముడు మరదలు ఒక చీర పెట్టింది. ఆ చీర స్పీడ్గా కుట్టుకొని ఒక్క రోజులోనే ఆ బ్లౌజ్ వేసుకొని మరలా చెల్లె మ్యారేజ్ డేకి వెళ్ళానని చెప్పాను కదా. ఆ వీడియో మాత్రం చాలా బాగా మరి సబ్స్క్రైబర్లు పెరిగారు మిత్రమా. దానికి గాను నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి చాలా చాలా మరి నేనైతే హ్యాపీగా ఉన్నాను. మరి ఇవాళ పదిహేడో తారీఖు కదండి. పదిహేనో తారీఖు రాత్రి నుంచి ఇప్పటి వరకు అంటే పదిహేడో తారీఖు ఉదయం వరకు నాకు వచ్చినటువంటి సబ్స్క్రైబర్లను చూస్తే నేనైతే ఆ ఆశ్చర్యపోయాను మిత్రమా. ఎంతమంది తెలుసా? కన్ దాదాపుగా రెండు వేల మూడు వందల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. మరి దానికి గాను నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. యూట్యూబ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ప్రేమపూర్వక కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. ఒకసారి చూడండి, ఆ స్క్రీన్ మీకు చూపిస్తాను. ఇదిగోండి మిత్రమా, చూడండి, చూసారు కదా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రేమపూర్వక హృదయ హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను మిత్రమా. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు ఆ ప్రజలకి ఉపయోగపడేటువంటి వీడియోలు చేయాలని మరి నేను అనుకుంటూ ఉన్నాను. మీ మీ అందరి ప్రోత్సాహం ఉంటే నేను చేస్తాను మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.